తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ యాంకర్ వరలక్ష్మి. కరీంనగర్ ప్రభుత్వ పురాతన పాఠశాలలో మధ్యాహ్న భోజనం కోసం నిల్వ చేసిన బియ్యంలో ఎలకలు మల విసర్జన చేసిన సంఘటన వెలుగులోకి చోటు చేసుకుంది. దీనిపై యాజమాన్యం ఏ విధంగా స్పందిస్తుందో ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. ఇప్పుడు స్కూల్లో ఈ స్టోరేజ్ కి సంబంధించి ఎవరమ్మా incharge?
Sunanda madam
Sunanda madam. Only మీరు వంట మాత్రమే చేయగలుగుతారు ఇక్కడ.
వంట చేస్తాను.
ఆ, అంటే మరి మీరు రోజు ఈ బ్యాగ్స్ ఓపెన్ చేసి క్లీన్ ఉందా లేదా అని మీరు చూసుకునేది లేదా?
మేడమే నేను వచ్చేసరికి రైస్ టబ్లో పోసిస్తుంది. ఆమెనే పోసిస్తుంది.
మేడమే వచ్చి బియ్యం ఎంతమంది పిల్లలు ఈరోజు స్కూల్కి అటెండ్ అయ్యారు, ఎంతమంది ఎంతమందికి ఫుడ్ వండాలి అనేది మేడమే చూసుకుంటారు.
మేడమే చూసుకుంటారు. మేడమే రైస్ టబ్లో పోసిస్తుంది. నేను ఏ రోజు కూడా రైస్ తీసుకోను, మేడమే కొలిసిస్తుంది. ఆమె ఇచ్చి టబ్బులు బయట పెట్టగానే నేను వండుతాను. ఇంత రైస్ ఇంత ఎసరు పోయాలని చెప్తుంది.
అండ్
దాన్ని బట్టి నేను వంట చేస్తాను.
మేడం గైడెన్స్ ఇస్తే మీరు ఎట్లా వండాలనేది చేస్తారు.
ఆ మేడం
ఓకే అమ్మ, అంటే ఇప్పుడు మేడం బియ్యం మీకు ఇంత అనేది క్వాంటిటీ ఇచ్చింది, మీరు దాంట్లో చెత్త ఉందా చెదారం ఉందా అది
చెరుగుతాం, చేస్తాం. బియ్యం చేసి నీట్గా చేసి పెడతాం.
సరే అమ్మా. ఇప్పుడు బియ్యం చేసి నీట్గా పెట్టినప్పుడు మీకు బ్యాగులలో ఎలుక మల విసర్జన చేసింది అనేది ఒక వార్త అనేది బయటకు వచ్చింది, అది ఎంతవరకు నిజం?
ఇక్కడ మొత్తం ఎలుకలే ఉన్నాయి మేడం, అన్ని ఎలుకలే ఉన్నాయి మొత్తం బ్యాగుల మీద కూడా మొత్తం. ఇవన్నీ నిన్న ఇవన్నీ రోజు డైలీ ఉంటాయి. ఇప్పుడు క్లీన్ చేసినా కానీ మళ్ళీ మేము చేసేటప్పుడు చేసి పెట్టేస్తాం.
అంటే ఇప్పుడు మీరు ఎన్నిసార్లు ఈ బ్యాగ్ లో బియ్యం తీసి ఇప్పుడు మేడం మీకు ఇచ్చారన్నారు, అందులో మీకు ఎలుక మల విసర్జన చేసింది మీకు వచ్చాయా?
అంటే మేము ఏ రోజే ఆ రోజే చేసి పెట్టుకుంటాం, ఎక్స్ట్రా చేసి పెట్టాం.
అదేనమ్మా నేను అనేది ఏంటిదంటే, ఇప్పుడు ఎలుక మల విసర్జన చేసింది అన్నారు, ఇప్పుడు మీకు బ్యాగ్ మీకు మీరు కొన్ని పిల్లలకు వండడానికి బియ్యం తీశారు అన్నారు, అందులో మీకు ఎలుకలకు సంబంధించి కానీ ఇంకా పురుగులు కానీ ఇంకా మక్క పురుగులు, తెల్ల రకం పురుగులు, ఇలా చాలా రకాలు ఉంటాయి, గుండు పిండులు లాంటి ఇంకా ఏదేదో రకాలు ఉంటాయి, అలాంటి మీకు ఏమన్నా వచ్చాయా?
వస్తాయి, ఎలుకాయ వస్తాయి, గుండు పిన్నులు, నట్లు, అవి ఇవి మెరుగలు అవి వస్తే అవన్నీ తీసేసి చేసి నీట్గా చేసి పెడతాం.
మీకు ఎన్ని రోజుల నుండి ఈ మల విసర్జన అనేది?
చాలా రోజులు వస్తుంది ఉన్నది.
మరి మీరు కంప్లైంట్ చేయలేదా పై వాళ్ళకి?
చాలా సార్లు చెప్పిన నేను హెచ్ఎం సార్కి చెప్పిన, ఈ మేడంకు చెప్పిన, అందరికీ కూడా చెప్తున్నాను.
మరి చెప్పినప్పుడు
అయినా కానీ మేము ఏం చేయలేము, అక్కడ నుండి వచ్చిన రైస్ చెయ్యాలి, మీరు పెట్టాలి, వండాలి.
అంటే ఇప్పుడు ఈ రైస్ లోనే మీకు పైనుండి వచ్చిన దాంట్లోనే వస్తుంది.
వస్తుంది.
మరి దీనికి సంబంధించి కఠినమైన చర్య తీసుకోవడానికి దీనికి సంబంధించి ఎవరు రావట్లేదా? స్కూల్ కు సంబంధించి మీరు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదా?
ఇప్పుడు ఎవ్వరు ఎవ్వరు రావట్లేదు. నేను వీళ్ళకి చెప్తాను, చెప్తే మే మేమేం చేయలేము, అక్కడ నుండి వచ్చినాయి మీరు చేసి మీరు పెట్టాలి వండాలని చెప్తారు. వాళ్ళు పంపించేది నీట్గా మంచిగా పిల్లలకు మంచిగా నీట్గా చేసి పంపించాలి, కానీ ఇట్లా పంపిస్తే ఎట్లా? మేము ఎంతగానం చేస్తాం, చేసి చేసి అది కడిగి కడిగి పైపేసి పది ఇరవై సార్లు కడుక్కుంటా చేసుకుంటా పెడుతున్నాం. మరి ఇవి చేంజ్ చేయాలి కదా, ఇట్లా పంపించద్దు కదా రైసు.
సరే అమ్మా, ఇప్పుడు మీరు ఇప్పుడు కోట వేయడానికి వచ్చిర్రు, మరి అప్పుడే మీరు నిలబెట్టి అడగలేదా మాకు ఇప్- ఎప్పటి నుండో వస్తున్నాయి ఇలాంటి సమస్య అనేది ఎప్పటి నుండో ఉంది, మాకు ఈ బియ్యం వద్దు అని మీరు ఎందుకు ప్రశ్నించలే? మీరు మీడియా
చాలా సార్లు మాకు ఈ రైస్ మాకు ఈ రైస్ వద్దు, ప్రాబ్లం అవుతుంది, పురుగులు వస్తున్నాయి, ముద్దలు అవుతుంది అని చాలా సార్లు చెప్పినాం మేము.
సరే అమ్మా, ఇప్పుడు వాళ్ళు వస్తుంది కాబట్టి ప్రిన్సిపల్ కానీ మీ పైన ఉన్న మేడం కానీ వాళ్ళు కూడా ఏం చేయలేరు. మేమేమంటున్నామంటే ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ బారిన పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. గత ఈ పది పన్నెండు నెల పదకొండు నెలల్లో నలభై రెండు మంది సంఖ్య పెరిగింది. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది కాబట్టి మీడియా అనేది మీ దగ్గరకు వస్తుంది. ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఏదో ఒకటి మీ దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ సమస్య అనేది బయటకు వచ్చింది. ఒకవేళ లేకుంటే తిని తిని పిల్లల పరిస్థితి ఏంటి?
అది ప్రభుత్వము మంచి రైస్ పంపించాలి, మంచిగా నీట్గా పంపించాలి. మేము చెప్తున్నాము, చెప్పినా కానీ హెచ్ఎం కానీ మేడం కానీ మేము ఏం చేయలేము, పైనుంచి వస్తున్నాయి కదా అని వాళ్ళు అన్నారు. మేము నిన్న డిఓకి కూడా లెటర్ ఇచ్చినాము, కలెక్టర్ కూడా ఇచ్చినాము, ఎంఏఓ కూడా ఇచ్చినాము. మేము వెళ్ళి చెప్పినాము, అవి మీరు వచ్చినాయే వండాలి, మేమేం చేయలేము కదా, అక్కడ నుండి వచ్చినాయి చేంజ్ చేస్తామని చెప్పిర్రు.
సరే ఇప్పుడు చేంజ్ చేస్తాము అని చెప్పారు. ముందు పంపించిన బ్యాగ్ లో కూడా మీకు మల విసర్జన అనేది కామన్ గా ఉంది, ఇప్పుడు కామన్ గా ఉంది.
ఉన్నది ఉన్నది
మరి మీరు ప్రశ్నించలేదు. ఇప్పుడు కలెక్టర్ సార్ అన్నారు కదా, మరి మీరు ఎప్- ఎప్పుడు ప్రశ్నిస్తారు? ఆల్రెడీ నిన్న వచ్చింది, ఈ రోజు వంట ఎందుకు చేస్తున్నారు?
మేము మేము చాలా సార్లు చెప్పినాము,
సరే అమ్మా, ఇప్పుడు నేనేం ప్రశ్నిస్తున్నానంటే ఇప్పుడు ఆల్రెడీ మల విసర్జన వచ్చిందా ఈ రోజు తీసిన దాంట్లో?
రైస్ చేంజ్ చేయరి, మంచి రైస్ వచ్చిన తర్వాతనే వంట చేస్తామని చెప్పినాము. నేను డిఓకి ఇచ్చినాము, కలెక్టర్కి ఇచ్చినాము, చాలా సార్లు ఇచ్చినాము. మేము త్రీ ఫోర్ టైమ్స్ ఇచ్చినా కానీ కూడా అక్కడి నుండి వస్తున్నాయి, వచ్చిన దానికి మేము ఏం చేయలేమమ్మని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ స్కూల్లో కూడా హెచ్ఎం గారు అంటున్నారు, మా ఇన్ఛార్జ్ మేడం కూడా అంటున్నారు. మేము రోజు చేరుకుంటా నీట్గా చేసి కడిగి చేసి పెడుతున్నాము. ఇవాళ కూడా మన శుక్రవారం రోజు డైలీ నేను గురువారం వరకు చేసినట్టుగానే చేసిన. నీళ్ళల్లో రైస్ వేసేసరికి ఆయిల్ వేస్తున్నా, ఉప్పు వేసినా కానీ మసిలిన తర్వాత వేసినా కానీ కూడా ముద్దలు కడుతుంది, ఉడకట్లేదు, కింద అడగంటుతుంది. రెండు వందల పదిహేడు మంది శుక్రవారం రోజు మంది, రెండు వందల ఏడు మంది తిన్నారు అన్నం. ఇంకా కొంచెం ఉంది, పది మంది టెన్త్ క్లాస్ వాళ్ళు పది మంది ఆంటీ మెత్తగా అయింది మేము తినమా ఆంటీ, మాకు ఎగ్ ఇచ్చేసేయరు అని అన్నారు. పది మందికి నేను ఎగ్ ఇచ్చేసిన, అంత అయిపోయింది. ఒక బేషన్ రైస్ లాస్ట్ అడుగుదుండే, అది ఏం చేసిర్రంటే ఆ మాడును హెచ్ఎం సార్ దగ్గరికి వెళ్ళిర్రు. మాడో ఇట్లుందంటే మీరు మేమేం చేయలేము, అక్కంచెలు వచ్చిన రైస్కు ఆమె కూడా ఏం చేయలేదు, అదే తినాలా అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత ఆ పిల్లలు వచ్చేసి అదే అది మాడును పైకి లావట్టి తినలేము, ఇది మాడిపోయింది అని మొత్తం అల్లల అల్లరి అల్లరి చేసి మొత్తము ఇది చేసిర్రు. మళ్ళీ సేమ్ శనివారం రోజు పాత రైస్ వండినాను, బాగుంది.
ఓకే.
ఈ అన్నం మేము తినం ఇట్లా ఎందుకు వండుతున్నాం అని అంటే అక్కడ నుండి వచ్చే రైస్కు నేను ఏం చేయలేమని అన్నా కానీ కూడా నా పైన మొత్తం ప్లేట్లతోటి మొత్తం మీది మీది మీదకి వచ్చినా కానీ స్టాఫ్ ఎవరు రాలేదు, హెచ్ఎం రాలేదు, ఎవ్వరు కూడా మాట్లాడలేదు,
ఎందుకు కనీసం పిల్లల్ని
బయటికి కూడా రాలేదు. వాళ్ళు నా మీద ఇట్లా చేసినా కానీ కూడా
కనీసం ఇక్కడ వాళ్ళు స్కూల్ కు సంబంధించిన వార్డెన్స్ ఉంటారు కానీ ఇప్పుడు
అందరు ఉంటారు కానీ ఎవరు బయటికి రాలేదు,
ఎందుకు కనీసం కొడుతుంటే కూడా మరి స్కూల్ యాజమాన్యం ఏంటి అసలు?
ఎవ్వరు కూడా రాలేదు. మీద మీదకి వచ్చి చేసినా కానీ ఎవ్వరు బయటికి రాలేదు. వాళ్ళు వన్ అవర్ కనుక అట్లనే చేశారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పలేదు ఇది నా ప్రాబ్లం కాదమ్మా, మీరు కావాలంటే ప్రిన్సిపల్.
చెప్పినా చెప్తే వాళ్ళు వినట్లేదు. నువ్వు ఎందుకు వండుతున్నావు, వండకు, బంద్ చేయి, ఇట్లా పిల్లలు నీకు జీతం వస్తా లేదా గవర్నమెంట్ నుంచి అని అంటారు.
సరే సరే.
మాకు జనవరి నుంచి బిల్స్ లేవు, ఏప్రిల్ నుంచి కోడిగుడ్ల బిల్లు లేదు. అక్కడ నుండి ప్రభుత్వం ఇచ్చేది ఐదు రూపాయలు, నేను ఏడు రూపాయలు పెట్టి అదనంగా రెండు రూపాయలు పెట్టి నేను ఎగ్గు పెడుతున్నాను. రాగి జావ చేయమంటున్నారు, రాగి జావకు ఒక రూపాయి కూడా ఇస్తలేరు.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా మీ పైన ఇన్ఛార్జ్ ఉంటుంది మేడం, మరి ఆమె మీరు ఏం అడగట్లేదా డబ్బులు ఇవ్వమని?
ఉంటుంది. ఆమె ఆమె నేనెందుకు ఆమె ఎందుకు ఇస్తుంది, ఆమె మాకు అక్కడ నుండి వస్తాయి ప్రభుత్వం నుంచి.
ఇన్ఛార్జ్కి కేవలం ఏ
రైస్ ఇయ్యడము మాకు వన్ టు ఫిఫ్త్ వరకు ఐదు రూపాయలు వస్తాయి, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు ఎనిమిది రూపాయల పద్దెనిమిది పైసలు వస్తాయి, నైన్త్ టెన్త్ ఎగ్గుతో కలుపుకొని పది రూపాయలు అరవై పైసలు వస్తాయి.
ఓకే అమ్మా, ఇప్పుడు నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ నుండి కేవలం మీకు రైస్ మాత్రమే వస్తున్నాయి
రైస్ మాత్రమే వస్తాయి. మొత్తం పెట్టుబడి పెట్టి మేమే కూరగాయలు, అదేంటిది ఆయిల్, ఉప్పు, కారం, పసుపు అవన్నీ మేమే పెట్టి చేస్తాం. ఎనిమిది రూపాయల పద్దెనిమిది పైసలలో నేను కర్రీ చేయాలి, కూరగాయలు తేవాలి, ఆయిల్ తేవాలి డైలీ.
పర్ డైలీ.
గుడ్డు కూడా ఐదు రూపాయలు ఇస్తారు, మేము ఏడు రూపాయలు పెట్టి కొనుక్కొస్తున్నాం. లాసే, గుడ్డు కూడా రెండు రూపాయలు లాస్ అవుతున్నాను. ఇయర్ అవుతుంది మాకు బిల్స్ రాక.
ఓకే, ఇది మొత్తానికైతే గవర్నమెంట్ కి సంబంధించిన కోట కాబట్టి మీ ప్రాబ్లం ఏం లేదు, మా దగ్గర అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏం లేదు. రాగి జావా కూడా మేము చెయ్యమంటే కూడా చెయ్యాలని ఇబ్బంది పెడుతున్నారు. నేను మొన్న శనివారం రోజు కూడా మొత్తం పురుగు వచ్చింది, తెల్ల పురుగు వచ్చింది, లక్క పురుగు వచ్చింది. చెయ్యనని అన్నా కానీ కూడా ఆ రోజు చేయలేదు. చేసి పడవోసిన, పిల్లలకు మళ్ళీ పోస్తే ఏమన్నా ఇదైతే నేను పడవోసిన. పురుగు వచ్చిందన్నా కానీ కూడా నువ్వు చెయ్యాలి, అన్ని ప్యాకెట్లలో వచ్చిందా నువ్వు చెయ్యాలని మళ్ళీ నిన్న కూడా నువ్వు చెయ్యాలని చెప్పేసి మళ్ళీ పిండి ప్యాకెట్లు ఇచ్చింది సునంద మేడం, మా ఇన్ఛార్జ్ గారు. నన్ను చేయమని ఇబ్బంది పెడుతుంది. రైస్ ఇట్లుంటున్నాయి, వైట్ అనేది మొత్తం ఉడకదు. నిన్న ఉన్నాయి మొత్తం బ్యాగ్ల పైన ఇదంతా అవే. ఇప్పుడు ఊడ్చినాం, రేపు రాండి మళ్ళీ ఉంటాయి. ఇది మోరే కదా, వట్టిగా బండలేసిన కథ నేనే, అందులోకి వెళ్ళి మొత్తం వస్తాయి.
అంటే ఇప్పుడు నేను ఏం అడుగుతున్నానంటే అమ్మా, ఇక్కడ ఈ రూమ్ ప్రాబ్లం వల్ల ఎలుకలు అనేటి బియ్యంలో ఉంటున్నాయా లేకుంటే పైన ఉండి వస్తుందా?
బయటి నుంచి వస్తాయి, అదంతా ఓపెన్. ఇది
అంటే ఈ మీరు స్టోరేజ్ చేసిన స్టోరేజ్ రూమ్ అనేది కరెక్ట్ లేదు ఇక్కడ.
లేదు.
దీని వల్ల మీకు ఎలుకల సమస్య అనేది ఎక్కువ ఉంది.
అవును,
అంటే పైనుండే వచ్చేదైతే ప్రాబ్లం లేదు, ఓన్లీ బియ్యం మాత్రమే ముద్దలాగా వచ్చి రైస్ బాగాలేకుండా
మెరుగలు వస్తాయి, పురుగు వస్తుంది. పైనుండి వచ్చినప్పుడు రైస్లో తెల్ల పురుగు వస్తుంది, లక్క పురుగు వస్తుంది, మెరుగలు వస్తాయి. రైస్ బాగుండట్లేదు.
ఓన్
చూస్తే ఇవి ఇట్లున్నాయి, ఈ వైట్ అనేది ఉడకట్లేదు.
ఓన్లీ రైస్ మాత్రం ఉడకట్లేదు, మళ్ళీ కొంచెం ముద్ద అవుతుంది అనేది ఒక కంప్లైంట్ తప్ప పైనుండి ఎలుకలు అనేది రావలేదు.
పైనుండి ఎదకలు అనేది రావలేదు, పురుగు వస్తుంది, లక్క పురుగు వస్తుంది, తెల్ల పురుగు వస్తుంది, మెరుగలు వస్తాయి, అవన్నీ వస్తాయి.
ఇక్కడ ఓన్లీ ఈ గదిలో ఉన్న ప్రాబ్లం వల్లనే ఎలుకలు అనేటి బ్యాగ్ లోకి వెళ్ళిపోయి ఈ ఈ సమస్య అనేది వచ్చింది.
అట్లా చేస్తున్నాయి. వచ్చింది
అంటే పైనున్న యాజమాన్యం తప్పులేదు. మీ ఈ రోజు వరకు ఇక్కడ జరిగిన సమస్య ఎలుకల ఎలుకల మల విసర్జన అనేది ఓన్లీ ఈ స్కూల్ యాజమాన్యం తప్పు, అంతేనా?
లేదు ఎలుకలు. అవును అవును,
సరే అమ్మ, మీరు ఎక్కడ వంట చేస్తున్నారో ఒకసారి చూపించండి. అసలు ఈ పొగాతోటి కనీసం కళ్ళు మండుతున్నాయి.
చూడండి, మేము ఎట్లా వంట చేస్తున్నాం అనేది మీరు ఒకసారి చూడండి. బోర్లు పెట్టేసుకుంటాం అంతే. ఇక వంట మాకు బయట చేస్తాం. వంట
అంటే ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఈ డ్రైనేజ్ అనేది స్కూల్ నుండి వెళ్ళి పిల్లలు వాష్రూమ్ పోయిన డ్రైనేజా లేకుంటే బయట?
ఇక్కడ బయటనే, వాళ్ళు బయట
అంటే ఇప్పుడు మీరు అదొకటి ఓపెన్ చేయగలుగుతారా?
చేయలేము,
బండ చేయలేరు
చేయలేము. నేను అతిగా ఇట్లా పెట్టుకోవడానికి బోర్డు పెట్టుకోవడానికి పెట్టి వంట ఏం లేదు.
సార్. ప్రవీణ్ సార్, ఇక్కడైతే ఇన్ఛార్జ్ మేడం ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం, వచ్చేసేయండి. మేడం, మీ పేరు?
సునంద.
సునంద మేడం, ఈ ఫుడ్కు సంబంధించి మొత్తం ఇన్ఛార్జ్ మీరే అని చెప్తున్నారు.
అవును మేడం.
అయితే ఇప్పుడు కొన్ని సంఘటనలు ఏంటంటే బయటకు వచ్చాయి, రైస్ లో ఎలుకల మల విసర్జన జరిగింది అనేది
రైస్‌లో ఉండవు మేడం. మేము చేయిస్తాం. అంటే కాకపోతే బయట నుంచి తిరిగితే అప్పుడప్పుడు, అప్పుడప్పుడు వస్తున్నాయి. అట్లా పైన కుల్లా ఉంది కాబట్టి అప్పుడప్పుడు వస్తున్నాయి.
బయట పైన కుల్లా ఉంది అని అంటున్నారు.
పైన కల్లా ఉండి వచ్చినాయి మేడం.
సరే అమ్మా, ఇప్పుడు
అప్పుడప్పుడు వస్తది అంతే.
ఇప్పుడు నేనేమంటున్నానంటే బ్యాగ్ లో ఎలుకల మల విసర్జన ఉంది అంటున్నారు. బ్యాగ్ అనేది ఫుల్ ప్యాక్ అయిన తర్వాత ఎలుకలు లోపలికి ఎలా వెళ్ళాయి?
లోపలికెళ్ళాయి మేడం. నిన్న ఇప్పి పెట్టిండ్రు అంతే. నిన్ననే ఇట్లా మీడియా వాళ్ళే వచ్చి తాపు ఒక బస్తా ఇప్పి పెడతాను. వాళ్ళు కొన్ని చ- పెట్టడానికి చేసి పెట్టుకున్నారు రైస్ అంతే.
అంటే ఇప్పుడు ఈ
ఉన్నాయి సార్ మేడం, కుల్లాని ఉండే కుల్లా ఎందుకు పెడతాం మేడం, కట్టి పెట్టాం, కట్టి పెడతాం. చేయడానికి తీసినా మళ్ళీ కట్టి పెడతాం.
అదే మేడం, ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు వండడానికి తీసారు అంటున్నారు.
ఉమ్.
తీసిన తర్వాత మీరు కట్టాను అంటున్నారు. కట్టిన దాంట్లోకి ఎలుకలు ఎలా వెళ్ళాయని నేను అడుగుతున్నా.
ఎలుకలు వెళ్ళలేదు మేడం.
వెళ్తేనే కదా మేడం సమస్య అనేది బయటకు వచ్చింది. ఎలుకలు మేము అడిగాం, మేము ఆల్రెడీ చూసాం. అక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఆ స్కూల్ కు సంబంధించి ఇప్పుడు రైస్ అనేది మీరే వండడానికి మీరే ఇస్తా అని అంటున్నారు వాళ్ళు అంటున్నారు. సరే మేము మేడం మేము మేడం ఎంత ఇస్తే మేము స్కూల్లో స్ట్రెంత్ అంతవరకే మేడం చెప్తేనే మాకు ఇస్తే మేము వండుతాం అంటున్నారు. మరి వాళ్ళు లోపలికి వెళ్ళే పరిస్థితి ఉన్నా వెళ్ళలేకున్నా యాజ్ ఏ ఇన్ఛార్జ్గా మీరు అక్కడ మాకు గటేరు ఉండడం వల్ల ఈ ఎలుకల సమస్య అనేది ఎక్కువ ఉంది అని చెప్తున్నారు. మీరేం మాట్లాడతారు దీనిపైన?
మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం మేడం. అది కింద అదంతా వేయించినాము, కింద సిమెంట్ వేయించిన నేనే, ఆ బండలు అవి పెట్టి సిమెంట్ వేయించిన రాకుండా. కానీ పైన నుండి వస్తాయి మేడం. పైన కుల్లా ఉండే మేడం నిన్నటి దాకా, ఇవాళ పెట్టించినాం, అది జాలి పెట్టించినాం. నిన్న నిన్నటి వరకు ఓపెనే ఉండేది మేడం, అది అట్లా వచ్చింది ఎలుకలు.
మేడం నేనేమంటున్నానంటే ఈ ఎలుకలు అనేది ఎప్పటి నుండో వస్తున్నాయా లేకుంటే రీసెంట్ గా రెండు మూడు రోజుల నుండి వచ్చినాయా?
ఎప్పటి నుండో లేవు మేడం, ఈ మధ్యలోనే ఇక వస్తున్నాయి. ఈ మధ్యలోనే మేము అది వేసినా కానీ కింద మట్టి వేసినా కానీ తీసుకొని వస్తున్నాయి మేడం. అట్లా పైన
అంటే మేడం ఇప్పుడు అది రూమ్ మొత్తం క్లీన్ గా ఉంటే ఏ ఎలుకలు అనేది రావు. మరి క్లీన్ గా ఉంటుందా ఉండట్లేదా?
క్లీన్ గానే ఉంది కదా మేడం, క్లీన్ గానే ఉంచుతాం మేడం.
ఆ మేము చూసిన ఏంటి అని అంటే మేము గమనించింది ఏంటి అంటే అక్కడ డ్రైనేజ్ ఉంది. డ్రైనేజ్ నుండి ఇప్పుడు ఈ డ్రైనేజీ అనేది స్కూల్ కి సంబంధించిన డ్రైనేజ్ కాదు అని అంటున్నారు.
డ్రైనేజీ కాదు మేడం,
మరి ఇప్పుడు బయట డ్రైనేజ్ పైన మీరు ఎట్లా గోడలు కట్టి ఇప్పుడు ఈ స్టోరేజ్ స్కూల్ పిల్లలకు ఫుడ్ పెట్టేది
ఇక అది గవర్నమెంట్ది మేడం. అట్లా మాకు ఇన్ఛార్జ్ రూమ్ ఇచ్చిర్రు, అట్లా వేసినాం మేడం. నేనేం చేయలేను కదా మేడం అట్లా.
అంటే ఇప్పుడు ఒక
అది అది గవర్నమెంట్దే మేడం బిల్డింగ్, అది గవర్నమెంట్ బిల్డింగ్ అది.
కాదమ్మా, ఇప్పుడు ప్లేస్ అనేది గవర్నమెంట్ ఓకే ఒప్పుకుంటాం, కానీ మోరి పైన కట్టిరు కదా, మీరు యాజ్ ఒక ఇన్ఛార్జ్ గా మీరు ఎందుకు ఎవరినైనా అడిగారా?
ఆ. మేము అటు వేయలేదు మేడం, ఇటే వేసినాం మరి.
ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ఇప్పుడు ఆడ మోరుంది, ఇప్పుడు దాని నుండి ఎలుకల సమస్య అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు మీరు ఎలుకలు వస్తున్నాయి, ఇట్లా పరిస్థితి ఇదా ఉంది కాబట్టి మేం మీరు పై యాజమాన్యాన్ని మీరు అడిగారా, సార్ మాకు ఈ సమస్య ఉంది దీన్ని తీసేసేయండి, మరి దీనికి పరిష్కారం ఏంటి అని మీరు ఎవరినైనా అడిగారా?
ఎవరిని అంటే ఇక హెచ్ఎం సార్కి ఇట్లా ఎలుకలు వస్తున్నాయి సార్ అంటేనే ఇట్లా ఎలుకలు అది మా సిమెంట్ ఇట్లా పెట్టించినాం మేడం. ఇక పైన
అంటే DO సార్ కానీ ఇక్కడికి ఎవరైనా వచ్చినప్పుడు మీరు కంప్లైంట్ చేయలేదా?
చేయలేదు మేడం. అంటే మేము చూస్తున్నాం మేడం, చూస్తున్నా చూసుకుంటాం మేము మేడం. అట్లా అదే ఎలుకలు అవి ఇవి మేము చేస్తామా మేడం? చూడు నేను చూస్తున్నా కదా మేడం.
అంటే ఇప్పుడు మీరు చెయ్యకున్న డ్రైనేజ్ అక్కడ ఉన్నప్పుడు రోడ్ ఇప్పుడు డ్రైనేజ్ నుండి ఎలుకలు వస్తున్నాయి సమస్య, దాన్ని తీసేస్తారా లేకుంటే ఆ స్టోర్ నుండి వేరే ద- వేరే రూమ్ లోకి షిఫ్ట్ చేయాలి.
మేము డ్రైనేజ్ ఉన్నదని
కానీ మీరు అక్కడే ఎలా పెట్టారు? ఇప్పుడు యాజ్ ఏ ఇన్ఛార్జ్ మీరు కనీసం సార్ని ఇప్పుడు మీరు అడిగారమ్మా, ప్రిన్సిపల్ సార్ని అడిగారు, సార్ ఏమన్నాడు, నా చేతిలో లేదు కదమ్మా అని అడిగాడు, సంథింగ్ ఏమన్నారో అది మీకు తెలుసు.
ఇక మాకు అక్కడ లోపల ఇంకా మేడం. అంతగా ఆ రూమ్ కూడా ఇంత ముందు లేకుంటే లోపల వట్టి స్టేజ్ మీద వేసినాం, బయట వేస్తే ఇంకా బాగా ఉరుకుతున్నాయి అని ఎలుకలు ఇక్కడ ఈ అయితే మాకు వసతి లేదు మేడం లోపల. లోపల వసతి లేకనే ఇక అదే అంతే, ఇక మాకు అంతకంటే ఎక్కువ వేరే ఎక్కడ లేదు మేడం వేయడానికి.
ఇప్పుడు కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు చెప్పే విషయం ఏంది అంటే మాకు కనీస వసతులు లేవు, కనీసం బియ్యాన్ని
ఆ, ఇక్కడ లేదు మేడం, మా వంట రూమ్ లేదు, వంట బియ్యం భద్రపరచుకోవడానికి మాకు ఏం లేదు, రూమ్ లేదు మేడం. అట్లా అందుకే అట్లా ఇక మరి మా తప్పనిసరి పరిస్థితుల్లో మేము అక్కడనే పెట్టుకోవాల్సి వస్తుంది మేడం అట్లా.
ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి అంటే వీ
అందులో ఇప్పుడు ఈ బిల్డింగ్ వర్క్ చేయబట్టి ఇక కొంచెం ఎక్కువ ఇది అంతా ఇదంతా క్లీన్ ఇట్లుండే మేడం. ఇప్పుడు అది చేయబట్టి కొంచెం ఎలుకలు అన్ని లోపలికి ఇది అవుతున్నాయి, డస్ట్ అది.
అంటే ఫుడ్ కూడా బయటనే వండుతున్నారు కదమ్మా. ఇప్పుడు ఈ చెత్త చెదారం కనీసం వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది.
మరి వంట రూమ్ లేదు కదా మేడం, బయటనే వండుతారు, ఎక్కడ వండుతారు ఇక.
అంటే మీరు అడగాలి కదా, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో వంట రూమ్ అనేది ఉంది, మీకెందుకు లేదు?
మాకు ఎందుకు లేదు మా- మరి ఈ స్కూలుకు శాంక్షన్ కాలేదు మేడం. అన్ని స్కూళ్ళకి అవుతున్నాయి కానీ మాకు మేము పెట్టుకున్నాం వంట రూమ్ కావాలని, కానీ మాకు కాలేదు మేడం.
సరే, ఇప్పుడు మీ స- మీరేమంటున్నారంటే మా తప్పు ఏం లేదు, ఇక్కడ మాకు ఏ రూమ్ అయితే ఇచ్చారో స్టోరేజ్ రూమ్ అనేది కరెక్ట్ గా లేదు, పక్కనే డ్రైనేజ్ ఉంది, కాబట్టి మా చేతుల్లో ఏం లేదు, ఇదంతా పైనున్న యాజమాన్యందే అంటున్నారు.
రూమ్ లేదు, కరెక్ట్ లేదు
అంతేనా మేడం?
అంతే మేడం, మాకు వేరే సవలతు లేదు మేడం. ఆ రూమ్ కంటే ఇంకా వేరే రైస్ వేసుకోవడానికి మాకు వేరే ఏం రూమ్ లేదు మేడం.
నిజంగా ఇది ఆలోచిస్తే ఎంత దారుణంగా ఉందంటే పక్కనే డ్రైనేజ్, దానిపైన ఒక చిన్న బండ వేసేసి స- పక్కన మొత్తం సిమెంట్ తో కప్పినా కూడా అందులో నుండి ఎలుకలు హోల్స్ చేసుకొని పైకి వచ్చి రైస్ తింటూ అందులోనే ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మరి ఎందుకు యాజమాన్యం అనేది పట్టించుకోవడం లేదు? కంప్లైంట్ చేస్తా అంటున్నారు, మరి మీ- దీని గురించి ఎందుకు ఈ సమస్యని ఇలాగే వదిలేశారు? ఒకసారి అయితే మనం హెచ్ఎం సార్ని కలుద్దాం.
నమస్కారం.
సార్ మీ పేరు?
S K Chand sir.
Sir ఇప్పుడు ఈ స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉంది sir?
Three hundred above ఉంది.
త్రీ హండ్రెడ్ అబోవ్ ఉందా sir?
Three not nine.
Okay sir. Per daily ఎంత మందికి పిల్లలకి ఫుడ్ అనేది పెడుతున్నారు
అదే మా డైలీ ఉన్న ఇష్టం ప్రకారం మేడం, మనం ఎంత ఇష్టం ఉందో దాని పర ప్రకారం each candidate one point five grams పెడతాం, అది కరెక్ట్ ఇచ్చిస్తాం అంతే.
సార్? ఇక్కడ ఇప్పుడు మీరు మాకంటూ ఒక సమస్య అనేది బయటకు వచ్చింది. ఏంటి అంటే రైస్ బ్యాగ్ లో ఎలుకలు మల విసర్జన చేసింది అనేది ఒక సమస్య వచ్చింది సార్. దాన్ని మీ దృష్టికి తీసుకొచ్చారా, తీసుకురాలేదా?
అసలు ఏం సమస్య రాలేదు మేడం. బియ్యం అంత మంచి కొత్త బియ్యం ఉన్నాయి, అవి వచ్చిన ఒక త్రీ డేస్ అవి బియ్యం వచ్చాయి, అలా ఏం సమస్య రాలేదు. అది మా మా స్కూల్ ఫుడ్ కాదు అది.
కాదు సార్, ఇప్పుడు అక్కడ పక్కనే ఒక డ్రైనేజ్ అనేది ఉంది, అది మీ దృష్టిలో ఉందా లేదా?
ఉంది, దాన్ని మేము క్లోజ్ చేసినాం, దానికి మేము క్లోజ్ చేసి పెట్టేసినాము.
సరే సార్, ఇప్పుడు అక్కడ డ్రైనేజీ ఉన్నప్పుడు మీరు అక్కడే స్టోర్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
అదే మన బడిలో మేడం వేరే ప్లేస్ లేదు మా దగ్గర. అది ఉన్నది ఒక్కటే రూము. ఇది మొత్తం రూమ్‌లో మాది ఒక్కటే రూమ్ ఉంది అది. ఆ రూమ్‌లో పెట్టినా ఇప్పుడు కొత్త రూమ్‌లు కడుతున్నారు ఇక్కడ. ఆ తర్వాత మేము అక్కడ షిఫ్ట్ చేసుకుంటాం మేము.
ఆ, సరే సార్, అంటే ప్రతి స్కూల్కి వండడానికి ఒక రూము అనేది శాంక్షన్ అయింది. మరి మీ స్కూల్కి శాంక్షన్ అయిందా కాలేదా?
కాలే కాలేదమ్మా. మా ద్వారా ఇంకా అది శాంక్షన్ కాలేదు. మన అది మా దానికి కిచెన్ గార్డెన్ కూడా అది కూడా మాకు మాకు శాంక్షన్ కాలేదు అది. అదే కలెక్టర్ వచ్చినప్పుడు మేము చెప్పినాము. మేడం ఇట్లా రూమ్ ఉంది. మేడం కూడా అక్కడ చూశారు. చూసి మేడం ఈ రూమ్ శాంక్షన్ చేశారు మన దగ్గర రెండు.
సరే సార్, ఇప్పుడు రూమ్ గురించి మాట్లాడని అంటున్నారు, ఓకే. పక్కనే డ్రైనేజ్ ఉంది కదా సార్, మరి ఆ రూమ్ లో ఉన్న ఆ ఫుడ్ కోర్ట్ అంతా తీసి పక్క రూమ్ లో పెట్టొచ్చు కదా?
పక్క రూమ్‌లో వంట సామాగ్రి ఉన్నాయి కదా! వాళ్ళ సామాను ఉంది కదా! వండేటోళ్ళవి. అలా పెట్టరాదు కదా అట్లా.
కాదు సార్, ఇప్పుడు అక్కడే మోరి ఉన్నప్పుడు ఇప్పుడు పెట్టి దాని వల్ల నుండి వచ్చే ఆ ఎలుకలు పురుగుల కన్నా ఇప్పుడు వేరే ఆ సామాను వే ఈ రూమ్ లోకి షిఫ్ట్ చేసుకొని ఫుడ్ కోర్ట్ అనేది అక్కడికి షిఫ్ట్ చేయొచ్చు కదా?
అక్కడ ఆ డ్రైనేజ్ ఉన్నది కదా చెప్తారు కదా మీరు. ఆ డ్రైనేజ్ not in use. అలా డ్రైనేజ్ ఉంది. పాతది ఎప్పుడుదో ఉంది. అది యూజ్ లేదు అక్కడ. మళ్ళీ ఎలుక రాకుండా కూడా మేము జాలి పెట్టినా మొత్తం దానికి క్లీన్ పెడుతున్నాము. డైలీ మేము దానికి వాష్ చేస్తూనే ఉంటాం దానికి.
అ- అంటే పైన ఏదో ఓపెన్ ఉంది, దాని నుండి ఎలుకలు అనే సమస్య వస్తుంది అని అంటున్నారు.
ఇటువంటి సమస్యలు ఏం రాలేదు. ఆ మీద ప- కూడా పెట్టేసినాం మేము. ఒకసారి చూసినాం ఎలుకలు వచ్చేటి. దాని తర్వాత మేము జాలి పెట్టేసినాము ఇప్పుడు.
అంటే ఎన్ని రోజుల ఎన్ని రోజుల తర్వాత పెట్టారు సార్? ఇప్పుడు వచ్చిన తర్వాత ఇలా జరిగిన తర్వాత పెట్టారా లేకుంటే అంతకు ముందుకే పెట్టారా?
ఆ, ఇంతకుముందు పె- పెట్టినాము. ఒకసారి ఎలుకలు వస్తే మేము దాన్ని క్లీన్ చేసి పెట్టాము. అయితే పెడితే కూడా వస్తూనే ఉన్నాయి అవి. అయితే మేము డైలీ దాన్ని క్లీన్ చేస్తూనే ఉన్నాం మేము దాన్ని.
అవును సార్, ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ఎలాంటి సోర్స్ లేనప్పుడు ఎలుకలు అలా ఎల్ల ఎలా వెళ్తాయి అసలు?
అవి
మీరేమో సోర్స్ లేదు వెళ్ళడానికి, మేము అన్ని క్లీన్ గానే ఉంచాము, అన్ని పర్ఫెక్ట్ గానే ఉంది, ఆ డ్రైనేజ్ నుండి ఎలాంటి ప్రాబ్లం లేదు, అక్కడ నుండి ఎలుకలు రావట్లేదు అంటున్నారు. పైన చూస్తే మేము ఓపెన్ చేసాం, ఒకసారి వచ్చింది, దాన్ని క్లోజ్ చేసాం అంటున్నారు. మళ్ళీ ఈ సమస్య అనేది ఎందుకు రిపీట్ అయింది?
ఇక్కడ ఎలుకలు ఎక్కడ వచ్చినాయి కనబడుతున్నాయి మీకు ఇప్పుడు?
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కనిపించవు కదా, ఇప్పుడు ఎవరమైనా చూసుకుంటాం కదా, రోజు క్లీన్ పెట్టుకున్నామా పెట్టుకోలేదా అని కనిపిస్తుంది కదా. ఇప్పుడు అలాంటి సమస్య లేనప్పుడు ఆ సమస్య అనేది బయటకు ఎందుకు వచ్చేసింది?
ఆ సమస్య దాని గురించి రాలేదు మేడం. కొత్త బియ్యం వచ్చాయి. కొత్త బియ్యంతోని చాలా సమస్యలు వచ్చినాయి. అదే ఫస్ట్ అదే ఉంది. దానికి వేరే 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 రకంలో చెప్తున్నారు అది. కొత్త బియ్యం వచ్చినాయి. ఆ కొత్త గ్- బియ్యం కరెక్ట్ కుకింగ్ అయితలేవు దానికి. అది వచ్చి మేము మేడం కూడా చూశారు, DO చూశారు, జాయింట్ కలెక్టర్ కూడా చూశారు. ఆ బియ్యం అన్ని చూపెట్టిన వాళ్ళకి, సార్ ఎక్కువ వండితే ఇట్లా పిండి లెక్క అవుతున్నాయి, తక్కువ పెడితే ఇట్లా అవుతున్నాయి. ఇప్పుడు మేము కూడా కూడా ఉంది, ఇప్పుడు ఉన్నది టైం అయితే మీరు చూసి చూడండి అక్కడ. దాంతో మొత్తం వేరే వేరే రకాలు చెప్తున్నారు. అయితే ఫస్ట్ సమస్య వచ్చి కొత్త బియ్యంతోనే వచ్చింది సమస్యలు మాకు.
సరే సార్, ఇప్పుడు ఈ బియ్యం అనేది కొత్తగా వచ్చినాయి, ఈ కోట మాకు వద్దు అని మీరు గవర్నమెంట్ కి రిటర్న్ పంపించారు, మీకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి పంపించేశారా?
ఆ, ఆ, అది మా దగ్గర లేదు మేడం. మేము ఏ మా ఎంఈఓకి రిపోర్ట్ చేయాలి. మేము రిటర్న్లో ఎంఈఓకి రిపోర్ట్ చేశాము. మేడం ఇట్లా బియ్యం అని ఇప్పుడే వచ్చారు మేడం కూడా. మేడం రిటర్న్ చేయాలంటే నేను కూడా డిఓకి అడిగినాను సార్, అది బాగా సమస్య కలెక్టర్ దగ్గర పోయింది, రిటర్న్ కావచ్చు, కానీ ఇప్పటిదాకా మనకి ఏమో రాలేదు. మేము చెప్పేసినాం, ఆనాడే చెప్పేసినాం మేము.
ఫస్ట్ నాడు ప్రాబ్లం వచ్చినప్పుడు చెప్పినా మేడం, ఇట్లా బియ్యం ఉంది, విద్యార్థులు తినంటున్నారు మేడం, కొత్త బియ్యం ఉంది మేము చెప్పేసినాము. Already same day have reported to the mandal education officer Karimnagar.
సరే సార్, మీరు చెప్పాను అంటున్నారు. అప్పటి నుండి ఈ బియ్యాన్ని అనేది మళ్ళీ వాళ్ళు రిటర్న్ తీసుకోలేదు అనేది మీ కంప్లైంట్.
ఆ, ఇంకా తీసుకోలేదు మేడం, తీసుకుంటారేమో కానీ ఇప్పటిదాకా అయితే తీసుకోలేదు.
అదే అదే రైస్ను ఇప్పటి వరకు పిల్లలకు వండి పెడుతున్నారు అంతేనా?
ఆ, నేను ఒక సంచి మేము హాస్టల్ నుండి తెచ్చుకున్నాము. ఇప్పుడు అదే బియ్యంకి ఎంఆర్ఓ మేడం ఏం చెప్ప మన ఎంఏ మేడం ఏం చెప్పారంటే, ఆ బియ్యంలో నూనె కొంచెం వేస్తే ఆ బియ్యం మంచిగా అయితే సార్ మేము కూడా అదే వండుతామని చెప్పారు. అదే ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాం మేము.
అంటే అంతకు ముందుకు నూనె వేసి వండినా కూడా మాకు ఇదే పరిస్థితి సమస్య వస్తుంది అని వండిన కార్మికులు చెప్తున్నారు.
ఆ, వాళ్ళు వేసారు, మాకు డౌట్ ఉంది మేడం. వాళ్ళు మాకు వేస్తే మాకు అది అది నూనె చూపెట్టలేదు మనకి. వాళ్ళు వేసేటప్పుడు మాకు డౌటే ఉంది, వాళ్ళు నూనె వేసారు వేయలేదు అని మాకు చూపెట్టలేదు. వాళ్ళు నూనె వేస్తే మంచిగా అవుతుందని హాస్టల్ వార్డెన్ కూడా చెప్తున్నారు. మరి మన మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా మేడం చెప్పారు.
ఇప్పుడు వాళ్ళు వండే వాళ్ళని మేము అడిగాము, అమ్మ మీరు ఆయిల్ వేసి ఇట్లా వండుతున్నారంటే మేము అడగడానికంటే ముందే మేడం మేము ఆయిల్ వేసి వండుతున్నాము, మేము కట్- మంచిగా ఉడకకపోతే ఇంకా ఎక్కువ వాటర్ వేస్తే మధ్యలో ఆ ముద్దలాగా అయ్యి పైననేమో బియ్యంలాగా తేరుకుంటుంది, ఇంకా కొంచెం ఎక్కువ మంట పెడితే అన్నం మొత్తం అడుగంటుతుంది మేడం, నా మీదకి కనీసం పిల్లలు దాడికి వచ్చినా కూడా ఎవరు కనీసం అడ్డుకోలేని పరిస్థితి అని తను ఆ, అక్కడ విలపిస్తుంది సార్. దానిపైన మీరేమంటారు?
ఆమెపై దాడి ఎవరు చేయలేదు. ఆమె వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడాలి. ఆమె పది మందికి పిలిచి రోడ్డు మీద పోయి మాట్లాడతారు. మేము రోడ్డు మీద పోయి మాట్లాడలేము. ఆమె వచ్చి మాతో మాట్లాడాలి, ఇక్కడ కూర్చొని మాట్లాడాలి. ఆమె ఆమె వాళ్ళ గ్రూప్ వాళ్ళకి పిలిచి ఏమంటే అక్కడ మాట్లాడితే పి- పిల్లల మీద పో- పోతారు. కానీ ఎవరు దా- కొట్టలేదు. ఆమె మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఆమె.
సరే సార్, ఆమె రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇప్పుడు మీరైనా తను రావట్లేదు, కనీసం మీరు దాని దగ్గరికి వెళ్ళి మరి ఎలా వండుతున్నారు? ఎందుకంటే అయితే ఇప్పుడు తను వండిన దాంట్లో తనది ప- ప- ఒక మాట అనేది బయటికి రాదు కదా, మొత్తం స్కూల్ యాజమాన్యం అనేది బయటకు వస్తుంది కదా సార్. అయితే దానివల్ల ఇప్పుడు ఒక మీకు అనేది ఒక చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది, దీన్ని మీరు ఎలా ఖండిస్తారు?
అదే మేము ఆ ప- సమస్యకి మేము సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. పోయి పోయి చూస్తున్నాము, ఇట్లా ఉండండి, హాస్టల్లో కూడా వండుతున్నారు, ఇట్లా నూనె వేసి వండండి, వా- లేకుంటే అక్కడ హాస్టల్లో వండటానికి వచ్చి చూపెడతాము కూడా చెప్పిండి. ఇక్కడ మేము చూపెడతాం సార్, మేము ఇక్కడ వండుతున్న విద్యార్థులకి అక్కడ చూపెడతామని చెప్పండి. చూడండి చెప్తున్నాం అమ్మకి, మీరు నేర్చుకోండి, ఇది మీకు రాకుంటే సరిగా ఉండ రాకుండా ఇట్లా కొత్త బియ్యం ఎట్లా ఉండాలి చూసుకోమని చెప్తున్నాం మేము. అది that's in this way trying to solve our problem.
సరే సార్, ఇప్పుడు మీ మధ్యలో మీ కోఆర్డినేషన్ లేక ఈ ఫుడ్ ప్రాబ్లం అనేది వచ్చిందంటారా?
కాదు, కోఆర్డినేషన్ లే కాదు, కోఆర్డినేషన్ ఉంది. కానీ ఆమె పిల్లలు కొంచెం మంచిగా లేదు అనగానే వా- మొత్తం గ్రూప్ ఒక ఇరవై మ- మందికి పిలి పిలవాలి, మాది వితౌట్ పర్మిషన్, మళ్ళీ వాళ్ళకి లోపల పిలవాలి, మళ్ళీ మొత్తం మీడియాకి లోపల పిలవాలి, అది తప్పు మాట. అది మాది వితౌట్ పర్మిషన్ ఆమె పిలవదు ఎవరికి.
మా వితౌట్ పర్మిషన్ మీడియాకి వాళ్ళ గ్రూపులకు పిలవద్దు. వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ సాల్వ్ మేము ఇక్కడ కూర్చొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి కానీ గ్రూపుల్లో ఎట్లా ఎట్లా సాల్వ్ చేస్తారు చెప్పండి? Within the school premises we must solve the problem. ఆమె బయట వాళ్ళకి తె- తెస్తే ఎట్లా సమస్య అయితే చెప్పండి? సమస్య అందుకు సాల్వ్ అయితే లేదు. ఆమె బయట వాళ్ళకి పిలుస్తుంది ఎప్పటికీ.
ఇది ఇక్కడి యాజమాన్యం మాట్లాడుతున్న తీరు. వండుతున్న కార్మికులేమో అందులో మల విసర్జన ఉంది, మేము తీసి పడేసి వండుతున్నాం అంటున్నారు. యాజమాన్యమేమో అలాంటి సమస్య లేదు అంటున్నారు. ఇక్కడ చూస్తే ఎవరికి వారే యమునా తీరేలా ఉన్నది. చూస్తూనే ఉండండి sumantv కెమెరామెన్ బిట్టుతో వరలక్ష్మి.